కర్నూలు నగరంలోని సెరీనగర్ మట్టిపని అడ్డా దగ్గర భవన నిర్మాణ కార్మిక సంఘ నగర కమిటీ ఆధ్వర్యంలో కామ్రేడ్ సీతారాం ఏచూరి సంతాప సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు నగర నాయకులు జి ఏసు అధ్యక్షత వహించారు. మొదటి 2 నిమిషాలు మౌనం పాటించి జోహార్ సీతారాం ఏచూరి అంటూ రెడ్ సెల్యూట్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు సిఐటియు భవన నిర్మాణ సంఘ నగర కార్యదర్శి ఆర్ నరసింహులు, నగర అధ్యక్షులు కె సుధాకరప్ప సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సిపిఎం పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి 12వ తేదీ గురువారం మధ్యాహ్నం 3:05 ఢిల్లీ ఎయిమ్స్ హాస్పిటల్లో అనారోగ్యంతో తుది శ్వాస విడిచారు. సీతారాం ఏచూరి 1952 ఆగస్టు 12వ తేదీన చెన్నైలో జన్మించారు. 1974 నుండి విద్యార్థి ఉద్యమంలో ప్రారంభమై ఆల్ ఇండియా ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుడిగా 1975లో సభ్యత్వం తీసుకుని 1984లో కేంద్ర కమిటీ సభ్యుడిగా ఎన్నికై 1995 నుండి పొలిట్ బ్యూరో సభ్యుడిగా, మరి 2005 నుంచి 2017 వరకు కూడా రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులు హరించే విధంగా 44 లేబర్ కోడ్లను 4 కోడ్లుగా చేసి యజమానులకు అనుకూలంగా చట్టాలు చేయాలని చూసిన సందర్భంలో 44 లేబర్ కోడ్లు ఉండాలని పోరాటం చేసి కార్మికుల పక్షాన నిలబడ్డ వ్యక్తి సీతారాం ఏచూరి. మరి ఈ కార్యక్రమంలో రాంజనేయులు, వెంకట్రాముడు, పి శ్రీను, అయ్యన్నపాత్రులు, దాసు కిషోర్ శ్రీను, ఎంజే ఈశ్వరమ్మ, రమాదేవి, మరియమ్మ, శాంతమ్మ, ఎం లక్ష్మి, సరోజనమ్మ, ఎల్లమ్మ, మట్టిపని కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏచూరి గారి గురించి ఈ సందర్భంగా ఏచూరి గారిపై తమ అభిమానాన్ని ప్రకటించుకున్నారు.
సుధాకరప్ప గారు, మన నాయకులు, మట్టి పని అడ్డా నాయకులు అందరికీ, మరి ఇక్కడ వచ్చిన కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అంటే ఇండియా మొత్తానికి మన సిపిఎం పార్టీ కార్యదర్శి సీతారాం ఏచూరి గారు. ఈయన విద్యార్థి దశ నుంచి, అంటే చదువుకునేటప్పుడే విద్యార్థి దశలోనే సిపిఎం పార్టీ చేసేటువంటి పోరాటాలని, అట్లే మనకు కారల్ మార్క్స్ అంటే ఆయన మార్క్స్ రాసిన సిద్ధాంతం అంటే ఏదంటే దోపిడీ లేని సమాజం. ఇప్పుడు మనం పనిచేస్తుంటాం, మనం పనిచేసే చోట లేదా ఫ్యాక్టరీలో రకరకాల చోట పనిచేసే కాడ యజమానులు దోపిడీ చేస్తూ ఉంటారు. దోపిడీ లేని సమాజం రావాలా, అందరికీ తిండి, అందరికీ పని, అందరికీ వైద్యము, అందరికీ చదువు, అందరికీ మంచి వసతులు ఉండాలని ఈ రకంగా సిపిఎం పార్టీ కోరుతుంది. కాబట్టి సిపిఎం పార్టీ కోరేది అందరికీ సమానంగా రావాలని కోరుతుంది. కాబట్టి ఈ పార్టీ నాకు నచ్చింది, ఈ పార్టీలో నేను కొనసాగుతానని ఆయన 1975లోనే సభ్యత్వం తీసుకున్నాడు. పార్టీ సభ్యత్వం తీసుకొని ఆ రోజు నుంచి కూడా ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ మరి మొత్తం భారతదేశానికే ప్రధాన కార్యదర్శి అయినాడు. మామూలుగా అందరూ కూడా జిల్లా కార్యదర్శి, నగర కార్యదర్శి అట్లా అయిన తర్వాత మామూలుగా పైకి పోతారు. కానీ ఈయన విద్యార్థి దశ నుంచే విద్యార్థి నాయకుడుగా, అట్లే అంచెలంచెల సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడిగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా, జాతీయ కార్యదర్శిగా ఎదిగినాడు. అంటే ఎవరు కూడా అట్లా డైరెక్ట్ అంత తొందరగా అయిపోయిన వాళ్ళు లేరు. ఎందుకని ఆయన చాలా మేధావి అనమాట. ఒక్క నిమిషానికి 1,00,000 సార్లు ఆలోచించే మేధస్సు ఆయనకు. ఒక్క నిమిషంలోనే 1,00,000 సార్లు ఆలోచించే మేధస్సు ఉంది. అందుకనే ఆయన ఈ దేశానికి కార్యదర్శిగా ఉంటే ఈ దేశంలో ఉండే ప్రజలకు అందరూ కూడా కార్మికులు కష్టజీవులకి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఆయనను కార్యదర్శిగా పెట్టినారు. ఆయన కార్యదర్శిగా దాదాపు 3 సార్లు, అంటే 3 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి కార్యదర్శిని ఎన్నుకుంటారు. అట్లా 3 సార్లు ఆయనే ఎన్నికైనారు. అంటే ఆయన ప్రతిపక్షంలో కానీ అధికారంలో వాళ్ళని మన కార్మికుల సమస్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు అడుగుతూ పెరిగిన ధరలు తగ్గియాలని, ఉద్యోగాలు ఇవ్వాలని, మనకు మంచి వైద్యం అందాలని, మనకందరికీ పని దొరకాలని ఆ రకంగా చట్టసభల్లో గట్టిగా పోరాటం చేసిన వ్యక్తి సీతారాం ఏచూరి గారు. మరి అట్లాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యన లేకుండా పోవడం జరిగింది. కాబట్టి ఆయన ఏదైతే పేద ప్రజల కోసం పోరాటం చేయాలనుకున్నాడో, ఏదైతే ఆయన ముందుకు తీసుకుపోయి మనకు నేర్పించాడో ఆ అడుగుజాడల్లో మనమంతా కూడా పయనించి మనం ఆయన ఏదైతే మార్గం చూపించాడో ఆ మార్గంలో మనం పయనించి కార్మికుల సమస్యల పైన మనం పోరాటం చేసి మన హక్కులు సాధించుకున్న నాడే మనం సీతారాం ఏచూరికి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. ఆ రకంగా మీరంతా కూడా పోరాటాలకు సిద్ధం కావాలని ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ నేను జోహార్లు అర్పిస్తున్నా. జోహార్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ సీతారాం ఏచూరి గారికి.
సరే అందరూ మిత్రులారా, ఇప్పుడు అందరూ పూలు వేయాలి ఒక్కొక్కరు వచ్చి.